ఇది ఫోల్డ్ అయింది. ఇది వచ్చిందా? ఇది ఇక్కడ ఫోల్డింగ్ ఉంది, ఇక్కడ ఫోల్డింగ్ ఉంది. ఇక్కడ సపరేట్ సపరేట్ ఉన్నా కానీ ఇది ఫోల్డింగే ఉంది. ఇక్కడ కూడా ఫోల్డింగ్ ఉంది. ఇప్పుడు ఇది ఏబి. ఇప్పుడు ఇది ఇట్లా ఫోల్డ్ అయింది కదమ్మా, ఇది ఏ, ఇది ఏ, ఇది బి. బి దగ్గర ఎక్స్ట్రా ఏం ఉండవు, ఎక్స్ట్రా ఏం ఉండదు, ఎందుకంటే ఫోల్డింగ్ కూడా చేయం మనం. కాబట్టి ఇది ఏ, ఇది బి. జస్ట్ లెంత్ చూసుకోవాలి, ఇది లెంత్ చూసుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి లెంత్ చూసుకోవాలి. చూసుకొని ఇది గీత గీసుకొని ఇది డౌను, ఇది ఇట్లా డౌన్, ఇది చేతులు, ఇవి చేతులు. ఇది ఎక్కువ లూజే పెట్టుకుంటేనే బెస్ట్. ఇది లూజే ఉండాలి, ఇది లూజ్ ఉండాలి. లూజ్ ఉంటే ఏమవుతుందంటే ఇట్లా లేస్ పెడతా, ఇట్లా లేస్ పెట్టుకుంటా.
ఇట్లా లేసుకుంటుంది. క్లాత్ అంటే క్లాత్ క్లాత్
ఇది ఇది ఇట్లా వచ్చింది. వచ్చినప్పుడు ఇప్పుడు ఇది ఏ, ఇది బి, ఇది ఫోల్డింగ్లో ఉంది. ఇది ఫోల్డింగ్లో ఉన్నది డౌన్కి పెట్టుకోవాలి. ఈ ఓపెన్స్ ఏవైతే ఉన్నాయో పైకి పెట్టుకోవాలి. అట్లా అంటే ఇట్లా.
ఇట్లా ఫోల్డింగ్.
ఒక్కొక్క దానికి డబల్ డబల్ వస్తుంది అనమాట.
ఇటు వచ్చేసింది, ఇటు వచ్చేసింది, దాంట్లో వచ్చాడు.
ఇది టూ, ఇది టూ. ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది. దీనికి బార్డర్లు పెట్టడము అలాంటివి చేయకూడదు, దాని పోనే పోతుంది ఇక.
ఇట్లనే మర్చింది.
ఇవి ఎక్కువ శాతము చిన్న పిల్లలకు మనము చూస్తాం, ఫ్రాక్లకి చిన్న పిల్లలకు చూస్తాం. ఇట్లా వస్తుంది చిన్న పిల్లలకు ఇట్లా ఇట్లా పైకి లేచి ఉంటుంది చెయ్యి.
అవును, బాగుంది.